ఇరాన్ తాత్కాలిక అధ్యక్షుడిగా మహమ్మద్ మక్బర్ నియమితులయ్యారు సుప్రీం లీడర్ అయతుల్లా అలీ ఖమేని దీనికి ఆమోదముద్ర వేశారు అధ్యక్షుడిగా ఉన్న ఇబ్రహీం రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో మృతి చెందడంతో ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్ గా ఉన్న ముక్బర్ ను తాత్కాలిక అధ్యక్షుడిగా నియమించారు రైసీ సంతాప సందేశంలో అలీ ఖమేని ఈ విషయాన్ని వెల్లడించారు అంతేకాకుండా ఇరాన్లో ఐదు రోజుల సంతాప దినాలు ప్రకటించారు ఇస్లామిక్ రిపబ్లిక్ రాజ్యాంగం ప్రకారం ఇరాన్ అధ్యక్షుడు అకస్మాత్తుగా మరణిస్తే ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్ ఆ పదవిని చేపడతారు దానికి ఆ దేశ సుప్రీం లీడర్ ఆమోదముద్ర అవసరం అనంతరం ఫస్ట్ వైస్ ప్రెసిడెంట్ పార్లమెంటు స్పీకర్ న్యాయ విభాగాధిపతితో కూడిన ఓ కౌన్సిల్ ను ఏర్పాటు చేస్తారు రోజుల్లోపు కొత్త అధ్యక్షుడి కోసం ఎన్నిక నిర్వహించాల్సి ఉంటుంది ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ దుర్మరణం పాలైన వేళ ఆయన గౌరవార్థం భారత ప్రభుత్వం మే ఇరవై ఒకటిన ఒక రోజు సంతాప దినం ప్రకటించింది దేశవ్యాప్తంగా జాతీయ జెండాను అవనతం చేయడంతో పాటు అధికారిక వేడుకలకు దూరంగా ఉండాలని కేంద్ర హోంశాఖ ఆదేశాలు జారీ చేసింది పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఇరాన్ తొలి సుప్రీం లీడర్ అయితుల్లా రుహొల్లా ఖుమేని కన్నుమూసిన సమయంలోనూ భారత్ మూడు రోజులు సంతాప దినాలు పాటించింది